నమస్తే v3 news స్వాగతం. లక్ష్యం సమాజ హితం. నేను మీ సురేష్ దండు. ఈరోజు ముఖ్యాంశం: ఇండియా ఉమేన్స్ క్రికెట్ జట్టు సౌత్ ఆఫ్రికా జట్టుపై ఫైనల్లో విజయకేతన ఎగరవేసి వరల్డ్ కప్ ను కైవసం చేసుకున్న సందర్భంగా గజ్జల సత్యరాజ్ గౌడ్ ఆధ్వర్యంలో ఉప్పల్లో విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా సత్యరాజ్ గౌడ్ మాట్లాడుతూ 47 సంవత్సరాల చిరకాల వాంఛ అని, 140 కోట్ల దేశ ప్రజల ఆకాంక్ష అని, భారత మహిళా క్రికెట్ జట్టు గెలుపొందడం దేశానికి గర్వకారణం అని, భారత జట్టు యాజమాన్యానికి క్రీడాకారులకు అందరికీ కంగ్రాట్స్ తెలియజేసి ముఖ్యంగా ఫైనల్ మ్యాచ్లో షాఫాలి వర్మ మరియు దీప్తి శర్మ విరోచిత పోరాటమే గెలుపునకు నాంది పలికిందని కొనియాడారు. ఆనందోత్సవాల నడుమ విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరిగిందని, ఈ కార్యక్రమంలో రఘురాం, వేముల తిరుపతి రెడ్డి, అన్య బాలకృష్ణ, జాజుల నగేష్ గౌడ్, శ్రీనివాస్చారి, శ్రీహరి గౌడ్, సాయి, అల్వాల్ నాగరాజు, పొట్లూరి లక్ష్మణ్, వెంకటేష్ పటేల్, శ్రీనివాస్ గౌడ్, మోహన్ రెడ్డి, భిక్షం రెడ్డి, రవీందర్ రెడ్డి, కొనని అంజిరెడ్డి, జగన్, అశోక్, నవీన్, కంకనాల యాదగిరి, జంగారెడ్డి, నగేష్ గౌడ్, కొత్తగట్టు శ్రీనివాస్చారి, కృష్ణ, వినోద్, జితేంద్ర, ఉషారాణి, సుభాషిణి, రమ్య తదితరులు పాల్గొన్నారు. V3 news, లక్ష్యం సమాజహితం. నమస్తే.
इंडिया जीत गया, जीत गया भाई, जीत गया। इंडिया जीत गया, जीत गया भाई, जीत गया। इंडिया जीत गया, इंडिया जीत गया, इंडिया जीत गया, इंडिया जीत गया, इंडिया जीत गया। वर्ल्ड कप గెలిచింది, వరల్డ్ కప్ గెలిచింది, వరల్డ్ కప్ గెలిచింది, వరల్డ్ కప్ గెలిచింది, వరల్డ్ కప్ గెలిచింది।
इंडिया इंडिया वर्ल्ड कप वर्ल्ड कप
जीत गया, जीत गया, जीत गया, जीत गया। इंडिया जीत गया, इंडिया जीत गया, जीत गया भाई, जीत गया। इंडिया जीत गया, जीत गया भाई, जीत गया। इंडिया जीत गया, जीत गया भाई, जीत गया। इंडिया जीत गया, इंडिया जीत गया, इंडिया जीत गया, इंडिया जीत गया, इंडिया इंडिया जिंदाबाद, इंडिया जिंदाबाद, इंडिया जिंदाबाद, इंडिया जिंदाबाद, इंडिया जिंदाबाद। గెలిచింది,
వరల్డ్ కప్ గెలిచింది.
ఇండియా గెలిచింది,
వరల్డ్ కప్ గెలిచింది.
ఇండియా గెలిచింది, ఇండియా గెలిచింది, जीत गया भाई, जीत गया।
వరల్డ్ కప్ గెలిచింది. వరల్డ్ కప్ గెలిచింది. ఇండియా జీత్ గయా.
जीत गया भाई, जीत गया।
ఇండియా జీత్ గయా.
जीत गया भाई, जीत गया।
ఇండియా జీత్ గయా.
ఇండియా గెలిచింది,
వరల్డ్ కప్ గెలిచింది.
ఇండియా గెలిచింది,
వరల్డ్ కప్ గెలిచింది.
ఇండియా గెలిచింది, जीत गया भाई, जीत गया।
వరల్డ్ కప్ గెలిచింది. ఇండియా జీత్ గయా.
जीत गया भाई, जीत गया।
ఇండియా జీత్ గయా.
భారత మహిళల క్రికెట్ జట్టు నిన్న సౌత్ ఆఫ్రికా పైన గెలవడం అంటే చాలా భారతదేశానికి 140 కోట్ల ప్రజలకి ఎంతో గర్వకారణము. ప్రతి ఒక్క భారతీయులు దాదాపు 40 సంవత్సరాల పైనుంచి ఈ విజయం కోసం, ఈ విజయ తీరాలను అందుకోవాలని, ఈ వరల్డ్ కప్లో ఇండియా గెలవాలని కోరుకుంటా ఉన్నారు. నిన్న అది ఆ చిరకాల వాంఛని, నిన్న ఆ స్వప్నాన్ని మనకు సహకారం చేసిన భారత మహిళా జట్టు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. Hats off Indian team. మీరు ఇట్లాగే ఆడాలి. వీరోచితమైన పోరాటం చేసిన నిన్న షఫాలి వర్మ గారికి, దీప్తి శర్మ గారికి, మిగతా team Smriti Mandhana,
Harman Harman.
Jemimah Rodrigues, Harmanpreet Kaur Indian team captain, ఆమె సారథ్యంలో టీం గెలిచినందుకు చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. అందరి టీం, మహిళా క్రికెట్ జట్టు టీం అందరికీ, టీం యాజమాన్యానికి, భారతదేశం మొత్తానికి మేమందరం కూడా గర్వంగా ఇవాళ వరల్డ్ కప్ గెలవడం అంటే ఎంతో గొప్ప విషయం. ఇప్పటి వరకు భారతదేశానికి వరల్డ్ కప్ అనేది రాలే. ఆస్ట్రేలియా కొట్టింది, ఇంగ్లాండ్ కొట్టింది, న్యూజిలాండ్ కొట్టింది తప్ప మిగతా దేశాలు ఎక్కడ కూడా వరల్డ్ కప్ని గెలవలేదు. ఆ కళని సాకారం చేసిన భారతదేశానికి మేమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మంచిగా ఆడిన మహిళా క్రీడాకారులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా మహిళా క్రికెట్ని ప్రోత్సహించాలి. మహిళా క్రికెట్లో ఇంత మంచి ఆట ప్రదర్శన ఉంది కాబట్టి అందరం కూడా క్రికెట్ని ప్రోత్సహించి క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఆస్ట్రేలియా మీద గెలవడం అంటేనే సెమీఫైనల్ అడుగుపెట్టిన రోజే మేము అనుకున్నాం. ఆ రోజే సెమీఫైనల్ ఏ రోజైతే గెలిచిందో ఆ రోజే 100% ఫైనల్లో కూడా సౌత్ ఆఫ్రికా పైన గెలుస్తుంది అనుకున్నాం. అదే ఆశాభావాన్ని వ్యక్తం చేసినాం మేము. మ్యాచ్ గెలవక ముందు కూడా మేము ఇండియాకు సపోర్ట్గా ర్యాలీలు కూడా తీయడం జరిగింది. అందుకోసమే మా భగవంతుని ఆశీర్వాదం కానీ, 140 కోట్ల భారతదేశ ప్రజల ఆకాంక్ష కానీ, అన్ని ఆకాంక్షల మేరకు నిన్న మంచిగా రాణించిన మన క్రికెట్ జట్టు అందరు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. వాడవాడల గల్లీ గల్లీలో కూడా విజయోత్సవ సంబరాలు అర్ధరాత్రి నుంచే జరుగుతూ ఉన్నాయి కాబట్టి మేమందరం కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉప్పల్లో కూడా మంచిగా ప్రతి ఒక్కరు కూడా ఈ విజయోత్సవ ర్యాలీకి పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మేము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ జిందాబాద్ జిందాబాద్
జై! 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 జిందాబాద్!
జిందాబాద్ జిందాబాద్
మాతా జిందాబాద్!
ఇండియా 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 జై హింద్.
జిందాబాద్! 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 జిందాబాద్!